బట్ కొంతమంది ఆహ్, సెట్స్‌లో గాని, ఇలాంటి ఇట్లా ఇలా మేకప్ డిపార్ట్‌మెంట్‌తో గాని, అసిస్టెంట్స్‌తో గాని కొంచెం రూడ్‌గా రూడ్‌గా ఉంటారు.
హ్మ్.
ఆహ్, అది చూపిస్తారనమాట. అథారిటీ చూపిస్తారు. డిమాండ్ చేస్తూ ఉంటారు.
యాహ్! హ్మ్. హ్మ్.
I don't think మీరు ఏ పాయింట్ ఆఫ్ టైమ్‌లో అలాంటి వాళ్ళు కాదు అని చెప్పేసి.
No. Never.
Always polite and manner.
Yeah! See, I feel that there is dignity in labour. ఏ పని ఎవరైనా చేస్తున్నారంటే అది వాళ్ళ పని. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ బెస్ట్ వాళ్ళు ఆ పనికి ఇస్తున్నారు. Who are we to cre create that you know hierarchy that I am above you, you are under me.
హ్మ్.
That is something that I never indulged in. అంటే కొన్ని కోర్ వాల్యూస్ ఉంటాయి కదా! చిన్నప్పటి నుంచి నేర్చుకొని పెరుగుతాము. So, these are my core values.
Okay.
నేను ఎప్పుడు ఎవరిని అలా బాధ పెట్టలేదు. Yeah!
Nice.
<chuckles>
Yeah! And ఆహ్, you are from ఆహ్, Rajasthan కదా ma'am? And also ఆహ్, settled in Kolkata and being a Marwari.
Not exactly from Rajasthan. Maybe forefathers ఎప్పుడో hundreds of years ago originated from Rajasthan.
హ్మ్.
అక్కడి నుంచి కాల్కటాకెళ్లారు మా వాళ్ళు. ఆహ్, మా grand great grand father. So, ఆ తర్వాత గ్రాండ్ ఫాదర్స్ జనరేషన్ నుంచి ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్‌లో business as we were growing అలా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్‌లో సెటిల్ అయ్యారనమాట. So, yeah! More from Hyderabad I can say because మొత్తం చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను.
ఓకే. బట్ ఎవరికీ తెలీదు దట్ అంటే ఆహ్, చూడంగానే గాని, లేదంటే మిమ్మల్ని తెలుగు సీరియల్స్‌లోనే చూస్తాం కాబట్టి తెలుగు పర్సనే అనుకుంటాము.
<chuckles> యాహ్!
సో, మార్వాడి ఇదంతా అసలు ఏ స్టఫ్ కూడా తెలీదు.
అసలు తెలియదు.
అండ్ ఇప్పుడున్న ఇండస్ట్రీలో చూస్తుంటే తెలిసిపోతుంది వాళ్ళ లాంగ్వేజ్‌ని బట్టి, లేదంటే ఆహ్, వాళ్ళ you know బయట అపియరెన్సెస్ ఎక్కువైపోతున్నాయి కదా! So, Events and all కదా!
yeah!
So, Telugu Serials అంటేనే known fact, everyone knows that Kannada వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అని చెప్పేసి.
yeah! ఎక్కువగా ఉన్నారు. అవును.
బట్ why ఎంత డ్రాస్టిక్‌గా కాకపోయినా మెల్లమెల్లగా చేంజెస్ చూసాము. ఇన్‌ఫాక్ట్ ఒక ఆహ్, నాలుగు, ఐదు ఇయర్స్ నుండి ఇంకా ఎక్కువ చూస్తున్నాం కదా!
హ్మ్. హ్మ్.
So, why do you think it's happening?
అంటే change in what way? I did not get you.
Only Kannada వాళ్ళు ఎక్కువగా ఉన్నారు మన తెలుగు సీరియల్స్‌లో.
అచ్చా! అచ్చా! అలానా? So, firstly I think that ఆహ్, వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లమ్ పెద్దగా ఉండదు.
హుహు.
కన్నడ నుంచి తెలుగు it's not a very big problem for them. నేను ఎంతమంది కన్నడ యాక్ట్రెసెస్‌తో వర్క్ చేశాను కదా! వాళ్ళు తెలుగు చాలా ఫాస్ట్‌గా పికప్ చేసేస్తారు. ఇంకొకటి ఆహ్, ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్తున్నాను. ఏమవుతుందంటే లోకల్ వాళ్ళని ఎప్పుడైతే వాళ్ళు తీసుకుంటారో సర్వీసెస్, అప్పుడు వాళ్ళకి లోకల్ వాళ్ళ హౌస్ అక్కడే కాబట్టి you know sometimes <tsk> ఇలా చూసాము.
హ్మ్.
ఓకే అని చెప్పి హ్యాండ్ ఇస్తారు. షూటింగ్‌కి లేట్‌గా వస్తారు.
ఓకే.
ఇక్కడేంటంటే అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే <laughs> they are under their control.
హ్మ్.
అంటే వాళ్ళే అకామిడేషన్ ఇస్తారు కాబట్టి, వాళ్ళే టైమింగ్స్ చెప్తారు.
హ్మ్. హ్మ్.
And these people are ready.
Okay.
ఎప్పుడైతే హౌస్ అక్కడ ఉంటుందో, so, you know at that time delays అవ్వడం గానీ, ఏదైనా ఇలాంటివి జరుగుతాయి.
లీనియన్స్ తీసుకుంటారనా?
యాహ్!
ఓకే.
బట్ ఎక్స్‌పెన్సెస్ ఎక్కువవుతాయి కదా మ్యామ్.
సో
వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అకామిడేట్ చేసి కానీ ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళకే food and accommodation.
juice juice పిండుతారు గదా!
<laughs>
అస్సలు ఒక రోజులో రెండు, మూడు ఎపిసోడ్స్ కంటే తక్కువ చేయరు.
హ్మ్.
అందుకే వర్కౌట్ అవుతుంది.
Okay. Okay.
Otherwise definitely it is like కొంచెమైనా ఎక్స్‌పెన్సెస్ పెరుగుతాయి. But like see, I'll tell you what happens. ప్రొడ్యూసర్స్‌కి payments episode wise వస్తుంది.
హుహు.
ఓకే. అండ్ ఆర్టిస్ట్‌కి డే వైస్ పేమెంట్ ఉంటుంది. మోస్ట్‌లీ టెక్నీషియన్స్ అందరికీ డే వైజే ఉంటుంది.
Okay.
So, you know if ఎంత నంబర్ ఆఫ్ ఎపిసోడ్స్ వాళ్ళు కంప్లీట్ చేయగలిగితే అంత they are లాభమే కదా వాళ్ళకి.
ఓకే.
సో, అలా. అండ్ అంతే.
ఫుల్ పైసా వసూలు అవ్వాలి వాళ్ళకి కూడా.
And of course I think channels నుంచి కూడా చాలా ప్రెషర్ ఉంటుంది ఈ మధ్య.
<chuckles>
They want outside నుంచే కావాలి వాళ్ళకి.
హ్మ్.
I don't know why, exact reason ఏంటో I don't know. But you know they are very insistent that Bengaluru నుంచి, బాంబే నుంచి, I don't know, from different places they want actresses to be from there.
okay. Okay.
మా టైంలో ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో ఆ టైంలో they used to be particular that ఇక్కడ ఉండే వాళ్ళతో చేయాలి అని.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాక్ట్ ఆపోజిట్ అయిపోయింది.
ఓకే.
<chuckles>
సో, ఫస్ట్ నేను చూసింది మీది ఒక వెయిట్ లాస్ రిలేటెడ్‌గా చూసాను. Then After అంటే ఏముండదు.
Yeah!
So, regular content skin care కానీ, హెయిర్ కానీ, లేదంటే దాంట్లో ఒక యూనిక్ ఫ్యాక్టర్ ఏదో ఒకటి మీరు తీసుకొచ్చేవారు.
హ్మ్. Yeah!
అండ్ ప్రెజెంటేషన్‌లో గానీ, యువర్ ఆహ్, నాన్ స్టాప్‌గా దాని గురించి మీరు చెప్పే స్టైల్ గానీ, పికింగ్ ఆఫ్ వర్డ్స్ కానీ భలే అనిపించింది.
<chuckles> Thank you.
అంటే you are the one serial ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఇప్పుడిప్పుడు చేస్తున్నారు. ఫ్రిడ్జ్ టూర్స్ కానీ, Home vlogs కానీ, ఆహ్, home related stuff and all ఎక్కడికైనా వెళ్ళినా కూడా shoots related.
Yeah! Yes.
But you are the one కదా ఫస్ట్ స్టార్ట్ చేసింది ma'am.
Yeah! <chuckles> Yes. You can say that. నేను almost eight or nine years back Asterisk start చేశాను. అండ్ అట్ that time ఆ స్పేస్‌లో ఎవ్వరు లేరు. ఇన్‌ఫాక్ట్ చాలామంది అనేవారు. ఏమవుతుంది యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేస్తే అంటే ఏం ఏం చేస్తావని?
<giggles>
Even I was not sure. నాకు కూడా అంత తెలియదు actually. But then later when it started picking up and me previous connection ఆహ్, క్వెషన్‌కి నేను కనెక్ట్ చేస్తాను ఇక్కడ.
హ్మ్.
అప్పుడు నేను అనుకున్నాను that okay. ఆ టీవీ కెరియర్ ఏదైతే నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వట్లేదు, దాన్ని నేను గుడ్ బై అని చెప్పేసి ఫ్రెష్ స్టార్ట్ చేయొచ్చు అని.
Okay.
That is how I you know made the switch. కొంచెం అలా నాకు కూడా it was a mixed feelings ఉండే you know because I love acting కదా!
హ్మ్.
సో, అక్కడి నుంచి ఇలా స్విచ్ చేయడం కొంచెం అలా మిక్స్డ్ ఫీలింగ్స్ లాగా అనిపించింది. But I knew it was time.
Okay. <chuckles> But అంటే అంత ఫెడప్ అయిపోయినా లేదంటే చాలా వర్కింగ్ లాంగ్ వర్కింగ్ అవర్స్ కదా!
<chuckles> Yeah!
So, అలా అనిపించినప్పుడు ఓకే. చలో ఒక వన్ ఆర్ టూ సీరియల్ చేద్దాం. ఏముంది ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఆడుతూ పాడుతూ చేసేద్దాం అలా అనుకోలేదా? ఎందుకు కంప్లీట్‌గా stop చేసారు?
One or two serials అంటే ఫుల్ అదే ఫుల్ క్యాలెండరే వన్ ఆర్ టూ Serials.
<chuckles> Thousands of episodes.
<chuckles> అది. Thousands of episodes and ఆహ్, maybe like monthly ఒక పదిహేను, ఇరవై డేస్ అందులో పోతుంది compulsory.
హ్మ్.
And I was really done. I was done with ఆ లైఫ్, ఆ మార్నింగ్ లేవడం, being on somebody's beck and call, you know వాళ్ళు ఎప్పుడు పిలిస్తే, ఎప్పుడు డేట్ ఇస్తే, సడెన్‌గా క్యాన్సిల్ అన్నిటికి మనం రెడీగా ఉండాలి.
Okay.
No.
హ్మ్.
I was done.
Okay.
I was very clear on that.
Right.
<chuckles>
Right. And also చాలా మందికి ఈ డౌట్ ఉంటది.
హ్మ్.
ఇన్ని <chuckles> శారీస్ గాని, జ్యువెలరీ గాని ఆహ్, ఏం చేస్తారు అని చెప్పేసి.
<laughs>
We got to know కొంచెం కొంచెం ఐడియా వచ్చింది ఈ మధ్య అది కొంతమంది చెప్తున్నారు. బట్ మీరు అయితే వెరీ ఎర్లీ డేస్‌లో స్టార్ట్ చేసారు.
ఆ!
అప్పుడు అంత జ్యువెలరీ హెవీ యేసుకునే వాళ్ళు కాదు కదా!
Yeah! Yeah!
And very సింపుల్‌గా మంచి soft Kind of Saris గాని అవన్నీ ఉండేవి కదా!
Yeah! Very simple. Yes. Yeah!
So అవంతా what did you do? అంటే ఇప్పుడంతా That's new.
Okay. So, firstly ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో టీవీ చేయడం, ఇది కూడా ఒక చాలా పెద్ద చేంజ్ వచ్చింది టీవీ ఇండస్ట్రీలో.
<clears throat>
అవుట్‌ఫిట్స్ అంతా వాళ్ళే ప్రొవైడ్ చేసేవారు.
Oh! Starting.
Costumes, Jewellery అంతా వాళ్ళదే.
Right.
తర్వాత తర్వాత ఈ ప్రొడక్షన్‌లో ప్రొడక్షన్ వాల్యూస్ చేంజ్ అవ్వడంతో ఇంకా ఆర్టిస్ట్ ఓన్ అవుట్‌ఫిట్స్ తీసుకురావాలి అని స్టార్ట్ అయింది. సో, ఎ స్టార్టింగ్‌లో అయితే నేను ఎప్ when I started building my collection ఆ టైంలో I used to keep them very మంచిగా జాగ్రత్తగా I used to fold them, keep them nicely and కొన్ని లైక్ కొంచెం గ్యాప్ వస్తుంది కదా! అప్పుడు మళ్ళీ రిపీట్ చేయొచ్చు ఆ Saris.
Right.
అలా రిపీట్ చేయకూడదు అని రూల్ ఏం లేదు.
హ్మ్.
అండ్ వేరే వేరే సీరియల్స్‌కి కూడా రిపీట్ చేయొచ్చు depending on what is my character. So, we used to repeat.
హ్మ్.
And ఎప్పుడైతే ఓకే, ఇది చాలా ఎక్కువ వాడేసాను, but it's still in a good condition అంటే I used to give it away.
Okay.
I used to give it away మళ్ళీ టు కాస్ట్యూమర్సే ఇచ్చేదాన్ని నేను ఒక్కొక్కసారి. Because వాళ్ళు వేరే సీరియల్స్‌కి, కాస్ట్యూమ్స్‌కి వాళ్ళు వాడుకుంటారు కదా అని.
దేనికైనా వాడతారు. అవును.
లేదంటే మా స్టాఫ్ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. <smacks lips> ఎవరికి కావాలి వాళ్ళ రిక్వైర్మెంట్‌ని బట్టి. <chuckles>
ఓకే. పద్మవ్యూహం ఒక ఆహ్, ఆ ఆ టైమ్ టైమ్‌లో Serials కూడా డిఫరెంట్ ఉండే. ఆహ్, 'అగ్నిసాక్షి' గాని and Bhairavi character and <smacks lips> so ఇవన్నీ మేము చూసినప్పుడు నిన్న I was go just going through అన్నమాట.
అబ్సల్యూట్‌లీ. హ్మ్. yeah! <chuckles>
యూట్యూబ్‌లో Serials చూసాను. సో మీ ఆ ఫస్ట్ ఎపిసోడ్స్‌లో you are like different ఉన్నారు.
హుహుహు.
అండ్ చాలా Change అయ్యారు ఇప్పటికి గూడా.
Yeah! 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 You are the first one to say that to me. But <chuckles> I accept it.
<chuckles>
Thank you. Because I feel that change is the only constant. మనం కాన్స్టెంట్‌గా ఇవాల్వ్ అవుతూ ఉండాలి. అంటే expecting that I look like when I was twenty or feel like I was twenty అనేది అది very unrealistic. And where is the growth if you you know want to go back to that.
హ్మ్.
So, నేను ఎప్పుడైనా నాకు ఎవరైనా నువ్వు మారిపోయావు అంటే నేను కాంప్లిమెంట్‌గా తీసుకుంటాను. Because that is growth.
హ్మ్.
You know మారిపోవడం అనేది, గ్రో అవ్వడం ఎన్నో ఎక్స్‌పీరియన్సెస్ ఉంటాయి కదా లైఫ్‌లో మారిపోవడానికి.
రైట్.
Not just appearance wise, I mean from inside also.
Right. Right. And also ఒక సీరియల్‌లో నేను చూసాను జస్ట్ ఒకటే షాట్ వెరీ లెంథీ.
Yeah!
అంటే మీరు ఆహ్, కిచెన్‌లోకెళ్తారు, మళ్ళీ హాల్‌లోకొస్తారు, ఒక పర్సన్‌ని కలుస్తారు, మళ్ళీ కిచెన్‌లోకెళ్తారు, మళ్ళీ ఇంకొక పర్సన్ వస్తారు.
హ్మ్.
That's a very long shot. అంటే ఈ మధ్య కాలంలో Serials just dialogue cut, dialogue cut, expression close ఇలా ఉండేది.
యాహ్! ఢన్ ఢన్ ఢన్.
రైట్. <laughs> ఏమన్నావే అని చెప్పి.
<laughs> తెలుసు. <laughs>
బట్ అంత లెంథీ అంటే దట్ అప్పట్లో స్టైల్ డిఫరెంట్ ఉండేది కదా ma'am?
Definitely very different. And అప్పట్లో ఉండే డైరెక్టర్స్ కూడా like you could make out the difference you know. ప్రతి ఒక్కరికి ఒక డిఫరెంట్ స్టైల్ ఉండే. ఒక ఆహ్, తీసుకునే విధానం గాని and how they would approach the scene ప్రతి ఒక్కరికి డిఫరెంట్ ఉండే you know.
హ్మ్.
సో, ఇప్పుడేంటంటే ఒక రెగ్యులర్ ఫార్మాట్ ఉంది. సీరియల్ ఫార్మాట్ ఒక టైట్ ఒక క్లోజెస్ కొన్ని ఉంటాయి. లాంగ్ షాట్స్ కొన్ని కొన్ని ఉంటాయి. Scene finished. ఆ టైప్‌లో అయింది. లైక్ you know last లాస్ట్‌లో నేను చేస్తున్నప్పుడు I don't know how it is now because I have really been out of touch.
హ్మ్.
కానీ ఆ టైంలో అందుకే నాకు ఒక సాచ్యురేషన్ పాయింట్ వచ్చేసి I was like ఇంకా చాలు అనిపించింది. అండ్ లోపల నుంచి నేను ఎంత సఫర్ అయ్యాను because you know ah, as I said growth. After that మన ఇంటెలిజెన్స్ ఇలాంటి సీన్స్ అండ్ క్యారెక్టర్స్‌తో ఇంటిఫ ఇంటర్ఫియర్ అవ్వడం స్టార్ట్ చేస్తాయి.
రైట్. రైట్.
ఏంటంటే ఇలా ఎవరు బిహేవ్ చేస్తారు?
<giggles>
దీనికి నేనెందుకు ఏడుస్తాను? ఎప్పుడైతే ఆ క్వెషన్స్ వస్తాయి, then you feel that you know okay it's time to wrap up your stuff and leave.
<laughs> Okay.
<laughs> Reality hits.
Reality హిట్సా?
Yeah!
Okay.
<laughs>
But అంటే నిజంగా అంత థాట్ ప్రాసెస్ యూజువల్లీ మనం ఏదైనా చేస్తున్నామంటే మన మైండ్ అండ్ సోల్ దాంట్లో పెడతాము.
Yes.
But ఇన్ని ఇయర్స్ లైక్ ఒక sixteen seventeen years of very successful and peak career, twenty five to thirty serials and ఒక్క ఒక ఛానెల్‌లో కాకపోతే ఒక ఛానెల్‌లో మీరే కనిపించేవారు.
హ్మ్. yeah!
అండ్ ఎవరు అనుకోరు సడెన్‌గా ఆ ఆపేస్తారు ఒకరోజు Serials అని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు త్రూ ఔట్ వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఆహ్, లాస్ట్ స్టేజ్ వరకు కూడా సీరియల్ చేసిన వాళ్ళు ఉన్నారు చాలా మంది.
అవును. అవును.
బట్ ఆ సాచురేషన్ పాయింట్ అన్నారు మీరు. ఎందుకలా? అంటే ఒక సీరియల్ ఇంత వర్క్ చేసిన తర్వాత అన్ని వర్కింగ్ స్టైల్ కూడా మెల్లమెల్లగా చేంజ్ అవుతూ వస్తుంది. And you have seen phases కదా!
yes.
సో, ఆ సాచురేషన్ పాయింట్ అనేది మీకెందుకు అనిపించింది?
హ్మ్. ఓకే. సో, దీనికి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మేము స్టార్ట్ చేసేటప్పుడు as you said totally different school అది. Working and all. ప్రతి ఒక్క రోజు ఒక ఎక్సైటింగ్‌గా ఒక నేర్చుకునే ఆహ్, you know opportunity లాగా ఉండేది. And I love to be in front of the camera. I love to perform you know.
హ్మ్.
It is like an emotional vent for me actually.
Right.
కానీ ఏమైందంటే అది స్టార్టింగ్‌లో. తర్వాత తర్వాత ఏమైందంటే చాలా మెకానికల్ అయిపోయింది. ప్రతి ఒక్కటి.
హ్మ్. హ్మ్.
లైక్ you know వాళ్ళకి అవుట్‌పుట్ అనేది ముఖ్యం. అండ్ అవుట్‌పుట్ కూడా ఎలా అంటే, ఒక రోజులో ఎన్ని సీన్స్ చేసి, ఎన్ని ఎపిసోడ్స్ తీసి చుట్టేయగలుగుతాము అనే దాని మీద ఫోకస్ ఉండే.
హ్మ్.
సో, ఆ స్కోప్ టు పెర్ఫార్మ్ అనేది తక్కువైపోయింది.
రైట్.
ఏదైనా నాకు అనిపించింది నేను నా వంద శాతం ఇవ్వలేదేమో! But the director would be like ఆ! Okay. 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 Next, next, next అలా ఉండే.
<chuckles> హ్మ్.
And after that what happened was there was one point which was like the breaking point for me. ఏంటంటే సీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా Serials చేసేసాను. నా లాంగ్ కెరియర్‌లో నేను హీరోయిన్ చేశాను. తర్వాత మదర్ అయ్యాను అదే సీరియల్స్‌లో. తర్వాత అంతే గ్రాండ్ మదర్ అవ్వలేదనుకుంటా.
<laughs>
<laughs> ఓకే. సో, అలా చేసిన తర్వాత ఎప్పుడైతే when you want to go and perform and ఆ టైంలో సీన్ పేపరే లేదు. We don't know what is going to happen in the scene.
హ్మ్.
First page ఇస్తారు. ఓకే. ఇది చేస్తూ ఉండండి, నెక్స్ట్ వస్తుంది అంటారు. I was like, what? అంటే how will we continue the same flow? ఏదైతే ఎమోషన్ గాని, ఒక సీన్‌ని ఎలా అప్రోచ్ చేయాలనుకుంటున్నామో, అది క్యారీ ఎలా చేస్తాం మనం? ఒకవేళ లాస్ట్‌లో ఏం జరుగుతుందో తెలియకపోతే. So, I used to feel that అది చాలా కాన్‌ఫ్లిక్టింగ్ అండ్ చాలా క్లాషెస్ అయ్యాయి నా మైండ్‌లో నా నాతోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
You know? So, and I really started getting fed up and I started thinking that ఇంకా ఇది బాగా జస్ట్ ఇలా చుట్టేయడం అండ్ you know క్రియేటివిటీకి scope లేదు. పెర్ఫార్మన్స్‌కి కరెక్ట్‌గా స్కోప్ లేదు. అండ్ ఓవర్ వర్క్ అయిపోయి ఒక టైంలో I was overworked, I feel. So, at that time I was like, enough.
హ్మ్.
నాకింకా చాలు అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ ఏం చేద్దాం, ఏం చేద్దాం అనేది నాకు కన్‌ఫ్యూజన్ ఉండే.
Right.
So, that was the only reason why I was holding on for, అంటే అందరూ అనుకుంటారు సడెన్‌గా ఆపేశారు.
హ్మ్.
కానీ ఇది అండర్ the waters జరుగుతుంది నాకు ఫ్రమ్ ఫోర్ ఇయర్స్ మానేసే ముందు.
ఓహ్! ఓకే. Okay. Okay.
And that is when I started my YouTube channel. Actually, I wouldn't say I started. It was me and my husband. ఆయనది brain child because he was he used to see that I was very passionate about, you know, educating women about small, small things, not just beauty and all that, but generally life ఎలా, yeah!
హ్మ్. Wellness, లై lifestyle.
And wellness and లైఫ్‌ని ఎలా అప్రోచ్ చేయాలి. Because నేను ఆహ్, చాలా Serials చేసినప్పుడు I saw so many women. I used to meet a lot of women every day కదా! సో, అందులో చాలామంది ఏంటంటే, అంతా పిల్లల కోసమే కదా! అంతా వాళ్ళ కోసమే కదా!
<giggles>
అంతా నా హస్బెండ్ కోసమే కదా! మరి నీ కోసం ఏంటి? ఏం చేయవా? ఏం లేదా? That used to be my you know thought process.
హ్మ్.
And that is when I thought of, you know, how can I let people know? Because on set also I was a good counselor for many women.
హ్మ్. హ్మ్.
చాలామంది సీక్రెట్స్ వాళ్ళది నాకు చెప్పేవారు. And we used to discuss and I used to try to empower them. నా I am not a professional. But then, yeah!
ఆ ఉన్న స్పేస్‌లో ఆ సిట్యుయేషన్‌కి.
ఉన్న స్పేస్‌లో I used to. And then after that ఎప్పుడైతే ఇది చూసారు నా ఆ టైంలో we were going around, me and my husband Sudheer and me, and now he is my husband, of course. So, ఆ టైంలో ఆయన చెప్పారు, నేను సపోర్ట్ చేస్తాను టెక్నికల్‌గా, నువ్వు యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చెయ్యి and I will you know support you. టెక్నికల్‌గా నువ్వేం వరీ అవ్వకు. I used to like, నేను చాలా ఓవర్ థింకర్ అనమాట. సో, ఇదెలా అవుతుంది? అదెవరు చేస్తారు? అంటే అన్నీ నేను చేస్తాను.
<giggles>
నువ్వేం చెప్పాలనుకుంటే అది నువ్వు చెప్పు అంతే అని చెప్పారు.
Okay.
So, then I started designing my concepts and నేనేం చెప్పాలనుకుంటున్నాను అది మెల్లిమెల్లిగా స్టార్ట్ చేసి, that is how we made Asterisk, ఆ YouTube channel.
యాస్టరిస్క్.
And అలాగే ఇంకా స్టార్ట్ అయిపోయింది యాస్ట్రిక్స్.
యాహ్!
So
name గూడా చ భలే క్యాచీగా ఉంటది. Asterisk.
yeah!
And new and unique.
<laughs> I was very sure that I did not want my name to be my channel, you know, like Ashmita Karnani అంటే I was like, Ashmita's tips and tricks Asterisk.
<giggles> Yeah! <chuckles> So yeah!
<laughs>